Welcome to T ten. నేను రేవతి. Manipur Manipur అంటూ ప్రతిపక్షాలు చేసిన నినాదాలతో లోక్సభ దద్దరిల్లింది. ఆదివాసీ తెగల మధ్య నిత్యం ఘర్షణలు జరుగుతుంటే ఆ ఘర్షణలకు ఆజ్యం పోసిన బీజేపీ చలి కాచుకుంటుందని ప్రధానమంత్రి మూగనోము పాటిస్తున్నారని, కనీసం ఇప్పటికైనా Manipur పై పెదవి విప్పాలంటూ ప్రధాని మోడీని ప్రతిపక్షాలు నిలదీశాయి. Manipur మారణకాండలో ఇంతవరకు రెండు వందల మందికి పైగా ఆదివాసీలు చనిపోయారని, అరవై వేల మంది పైగా ఇప్పటికీ సహాయక శిబిరాల్లో తలదాచుకుంటున్నారని, వేలాది మంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గ్రామాలను వదిలి వెళ్లారని మోడీజీ చెబుతున్న వికసిత్ భారత్ లో Manipur లేదా అని వారు ప్రశ్నించారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చకు ప్రధాని మోడీ మంగళవారం సాయంత్రం లోక్సభలో బదులిచ్చేందుకు లేవగానే Manipur పై ప్రధాని మౌనం వీడాలంటూ ఇవేమీ పట్టించుకోకుండా మోడీ రెండు గంటల పాటు సుదీర్ఘ ప్రసంగం చేశారు. దేశంలో తిష్ట వేసిన సమస్యల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రస్తావించలేదు. నీట్ అక్రమాలను తీవ్రంగా పరిగణిస్తున్నామని చెప్పిన ఆయన అందుకు బాధ్యులెవరో చెప్పలేదు. Manipur అగ్నిపథులకు సంబంధించిన ఊసే లేదు. Manipur పై ప్రధాని నోరు విప్పాలి, నీటిపై చర్చ జరగాలి అన్న ప్రతిపక్షాల నినాదాలతో లోక్సభ మార్మోగింది. స్పీకర్ ఓం బిర్లా ప్రతిపక్షాల సభ్యులను పదే పదే వారిస్తూ అడ్డుకోబోయారు. ప్రతిపక్షాల గొంతు కూడా వినండి సార్ అంటూ ఇండియా సభ్యులు ప్రతిస్పందించారు. ఈ గందరగోళం మధ్య మోడీ తన ప్రసంగం కొనసాగిస్తూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాల పాలనపై విమర్శలు గుప్పించారు. లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్షాలు ఎన్ని అసత్యాలు ప్రచారం చేసినా వారికి పరాజయం తప్పలేదని మోడీ అన్నారు. కేరళలో బీజేపీ ఖాతా తెరిచిందని, తమిళనాడులో ఓట్ల శాతం పెరిగిందని, ఇలా పలు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలను విశ్లేషించిన మోడీ ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ కూటమి సాధించిన విజయాన్ని ఎన్డీఏ ఘనతగా చెప్పుకున్నారు. పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజల పేదరికం నుంచి బయటపడ్డారని అన్నారు. అవినీతిని ఏమాత్రం సహించకుండా పరిపాలన సాగిస్తున్నామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఈ దశాబ్దంలో భారత్ ఖ్యాతి పెరిగిందని వివరించారు. రాష్ట్రపతి ప్రసంగంలో వికసిత్ భారత్ లక్ష్యాలను వివరించారని, ఈ దశగా తమ ప్రస్థానం సాగుతుందని చెప్పారు. పోటీ పరీక్షల్లో ప్రశ్న పత్రాల లీకేజీల విషయాన్ని అత్యంత తీవ్రంగా పరిగణిస్తున్నామని అన్నారు. నీట్ ప్రశ్నాపత్రం లీక్ చేసిన నిందితులను కఠినంగా శిక్షిస్తామని అన్నారు. విద్యా వ్యవస్థను బలోపేతం చేసి చర్యలు తీసుకుంటామన్నారు. బీజేపీపై రాహుల్ చేసిన విమర్శలు హిందువుల మనోభావాలను కించపరిచేలా ఉన్నాయని మోడీ ఆరోపించారు. ఈ దశలో మోడీ మాటలన్నీ అసత్యాలు అంటూ ప్రతిపక్ష సభ్యులు నినదించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.